మనందరం కూడా ఆనందించాలి, కాబట్టి మనందరం కూడా సంతోషించాలి. ప్రభుని యొక్క రెండవ రాకడికి ఏ రీతిగా అయితే మనం సిద్ధపడుతూ ఉన్నామో అదే రీతిగా ప్రభుని యొక్క మొదటి రాకడను కూడా కొనియాడుటకు మనం ఆనందంగా ఎదురు చూడాలి. ఆనందంగా సంతోషంగా ఆయన యొక్క పండుగను కొనియాడుటకి మనం ఎదురు చూడాలి అని చెప్పేసి తల్లి అయిన శ్రీసభ ఈ మూడవ ఆదివారాన్ని ఆనంద ఆదివారముగా, సంతోషకరమైనటువంటి ఆదివారముగా దయచేస్తూ ఉన్నది. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దుఃఖంలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఇటువంటి సమయంలో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి ఒకే ఒక ఆశ ఏమిటి? మెస్సయ్య వస్తాడు. మెస్సయ్య వస్తే మమ్మల్ని అందరినీ కూడా ఈ దుఃఖము నుంచి ఆనందంలోకి నడిపిస్తాడు, ఈ అంధకారం నుంచి వెలుగులోనికి నడిపిస్తాడు, ఈ కష్టాల దుఃఖాల జీవితం నుంచి మమ్మల్ని ఒక వికాసవంతమైనటువంటి జీవితంలోనికి మమ్మల్ని తీసుకొని వెళ్తాడు అని చెప్పేసి ఈ ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అదే ఈనాటి మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త కూడా వాళ్ళకందరూ కూడా ధైర్యం ఇస్తూ ఉన్నాడు. మీరు భయపడకండి, మీరు దుఃఖించకండి, ప్రభువు రానై ఉన్నాడు. ఆ సమయము రానే వచ్చింది. అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆ మెస్సయ్య రానే వచ్చాడు. ఈ మెస్సయ్య వచ్చిన తర్వాత ఇప్పుడు బాప్తిస్మ యోహాను గారు అప్పటికే చెరసాల్లో ఉన్నారు. యేసు ప్రభు తన పరిచర్యను చేస్తూ ఉన్నాడు. ఈ చెరసాల్లో ఉన్నటువంటి బాప్తిస్మ యోహాను గారు యేసు ప్రభు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి యొక్క అద్భుత కార్యములను, ఆయన చేస్తున్నటువంటి బోధనలను, వీటన్నిటిని కూడా చూసిన తర్వాత, వాటి గురించి విన్న తర్వాత తన యొక్క ఇద్దరు శిష్యులను ప్రభు దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. ప్రభు దగ్గరికి పంపించి ఆయన అడిగినటువంటి ప్రశ్న ఏమిటి? రానున్న వాడవు నీవేనా, లేక మేము మరి ఒకని కొరకు ఎదురు చూడవలయునా అన్నటువంటి ప్రశ్నతోటి వాళ్ళు వచ్చారు ప్రభు దగ్గరికి. ఈ ప్రశ్నతోటి వాళ్ళు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత యేసు ప్రభు ఒకే ఒక సమాధానం, అవును నేనే అని చెప్పుంటే అయిపోయి ఉండేది. రానున్న వాడను నేనే, మీరు ఎదురు చూస్తున్న వాడను నేనే, మెస్సయ్యాను నేనే అని చెప్పేసి ఒక్క మాటలో తెగేసి చెప్పేసి ఉంటే ఆ ఒక్క మాటతోటి అయిపోయి ఉండేది. కానీ ప్రభు అక్కడ సూటిగా సమాధానం చెప్పడం లేదు. ప్రభు ఏం చేస్తూ ఉన్నాడు? ఆల్రెడీ తన గురించి ఏమైతే చెప్పబడిందో, ధర్మశాస్త్రంలో కావచ్చు, ప్రవక్తల ప్రబోధములలో కావచ్చు, ఆల్రెడీ మెస్సయ్య గురించి, మెస్సయ్య వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, మెస్సయ్య వచ్చిన తర్వాత ఏం చేస్తాడు అన్నటువంటి విషయాల గురించి ఏమేమైతే ముందుగానే చెప్పబడ్డాయో వాటన్నిటిని కూడా మరలా ఆయన వాళ్ళకి తెలియచేయటం ప్రారంభించాడు. నేనే ఆయన నన్ను చెప్పకుండా మీరు వినుచున్న దానిని చూచుచున్న దానిని గురించి వెళ్ళి మీరు చెప్పండి. ఏం చూస్తూ ఉన్నారు? కుంటివారు నడుచుచున్నారు. అర్థమవుతుందా? కుంటివారు నడుచుచున్నారు, గుడ్డివారు చూచుచున్నారు, మూగవారు మాట్లాడుతూ ఉన్నారు, చివరికి మృతులు సహితము సజీవులుగా లేపబడుతూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఈ విషయాలన్నింటినీ కూడా మీరు విన్నారు కదా. కాబట్టి ఈ విషయాలను మీరు వెళ్ళి బాప్తిస్మ యోహాను గారికి, మీ గురువుకి చెప్పండి. ఎందుకు యేసు ప్రభు వీటన్నిటిని కూడా ఉదాహరణగా ఇస్తూ ఉన్నాడు? మీరే ఆయన లేదా మేము వేరొకరి కొరకు ఎదురు చూడాలా అన్నటువంటి ప్రశ్నకి నేనే ఆయనను చెప్తే పోయేదానికి ఆయన ఆ రకంగా చెప్పకుండా ఆల్రెడీ యెషయా ప్రవక్త విషయాలు చెప్పాడు. ఆ ప్రభు వచ్చిన తర్వాత ఎటువంటి సంఘటనలు జరుగుతాయి, ఎటువంటి గొప్ప కార్యాలు జరుగుతాయి, ఎటువంటి అద్భుతాలు జరుగుతాయి అన్నటువంటి విషయాలు ప్రభు యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే వాళ్ళకి ఎరుకపరిచాడు. కాబట్టి ఆ ప్రవక్తల ప్రబోధాలను మరలా వాళ్ళకి గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఇవన్నీ కూడా సంభవిస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీ ముందు జరుగుతూ ఉన్నాయి కదా, వీటన్నిటిని గురించి మీరు విని ఉన్నారు కదా. కాబట్టి వీటిని వెళ్ళి మీ యొక్క బాప్తిస్మ యోహాను గారికి తెలియచేయండి. వాళ్ళు ఎన్నడూ కూడా వినలేదు, చూసింది లేదు. అయ్యో, కుంటివాడు ఒక్కసారిగా కుంటివాడిగా జన్మించాడంటే ఇక జీవితకాలం అంతా కూడా కుంటివాడిగా ఉండాల్సిందే. ఇక వేరే మార్గము లేదు, వైద్యము లేదు. వాడు మరలా తిరిగి గంతులు వేసేటువంటి అవకాశం లేదు, తిరిగి నడిచేటువంటి అవకాశం లేదు, ఇంకో ప్రాంతాలకు ప్రయాణం చేసేటువంటి అవకాశం లేదు. కుంటివాడిగా పుట్టాడా, ఆ కుంటివాడిగానే వాడి యొక్క జీవితాంతము ఆ కుంటివాడిగానే ఉండిపోవాలి, అలాగనే చనిపోవాలి. అంతటితోటి జీవితం అయిపోయింది. గుడ్డివాడిగా పుట్టాడు, ఇంకా లోకాన్ని చూసేటువంటి అవకాశం లేదు, ఆ గుడ్డివాడిగానే బ్రతకాలి, ఆ అంధకారంలోని వాడు మరణించాలి. కాబట్టి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇటువంటి గొప్ప అద్భుతాలు వాళ్ళు జరగటము చూడలేదు. కుంటివాడు తిరిగి లేవటము, గుడ్డివాడు తిరిగి చూడటము, మూగవాడు తిరిగి మాట్లాడడం అనేటువంటి విషయాలు వారి యొక్క ఆలోచన కూడా అతీతమైనవి. ఎప్పుడు కూడా కని విని ఎరుగునటువంటి విషయాలు వారి మధ్యన జరగటం ప్రారంభమయ్యాయి. Praise the Lord. Hallelujah, hallelujah. ఇదిగో మీరు చూస్తూ ఉన్నారు, కుంటివాడు తిరిగి లేచి లేడి వలె గంతులు వేస్తూ ఉన్నాడు. వాడు అనుకొని ఉండవచ్చు, నేను ఇంకా కుంటివాడిగా పుట్టాను, నా బ్రతుకంతా కూడా ఈ కుంటివాడిగానే ఉండిపోవాలి కదా, ఈ కుంటివాడిగానే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వాళ్ళ వల్ల తిరిగాడలేక ఇక్కడే భిక్షాటన చేసుకుంటూ అడుక్కుంటూ నా జీవితం అంతా కూడా ఇలాగనే బ్రతకాలి అని చెప్పేసి కుంటివాడు అనుకుంటూ ఉంటే ప్రభు తన దగ్గరికి వెళ్ళి తనకి నడకను దయచేస్తూ ఉన్నాడు. Praise the lord. Hallelujah, hallelujah. గుడ్డివాడు అనుకుంటూ ఉన్నాడు, అయ్యో నా బ్రతుకంతా కూడా ఇంకా ఈ అంధకారంలోనే సమసిపోతూ ఉన్నదే, ఈ గుడ్డివాడిగానే నేను జీవితకాలం అంతా కూడా బ్రతకాలి, ఇంకా ఏ ఆశ కూడా లేదు. ఈ గుడ్డివాడు మరలా తిరిగి చూపును పొందుకుంటాడు, ఎందుకంటే దీనికి వైద్యము లేదు, ఎటువంటి శస్త్రచికిత్సలు లేవు. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి, సైన్స్ పెరిగింది కాబట్టి గుడ్డి వారికి ఆపరేషన్ చేసి వేరే వాళ్ళ కళ్ళు తీసి కళ్ళు వేసి ఈ రకంగా గుడ్డి వారికి చూపుని ఇస్తూ ఉన్నారు. గుడ్డి వారికి కాళ్ళు లేకపోతే ప్లాస్టిక్ సర్జరీ చేసి వేరే కాళ్ళు అందించడమో లేదా ప్లాస్టిక్ కాళ్ళు వేయడమో ఈ రీతిగా కుంటి వారిని కూడా నడిపిస్తూ ఉన్నారు. కుష్ఠరోగులు అంటే కుష్ఠవ్యాధి సోకిందంటే ఇప్పుడు మందులు ఉన్నాయి. కుష్ఠవ్యాధి వచ్చిందంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ వ్యాధిని నయం చేసేటువంటి రోగాలు ఉన్నాయి. ఆ వ్యాధి మరొకరికి కూడా సోకకుండా చేసేటువంటి రోగాలు ఉన్నాయి. వాళ్ళ బిడ్డలకి ఆ వ్యాధి సోకకుండా చేసేటువంటి మందులు కూడా నేడు వచ్చాయి. కానీ 2000 సంవత్సరాల క్రితం గుడ్డివాడిగా జన్మించిన వాడు అంధకారంలో మరణించాల్సిందే, కుంటివాడిగా జన్మించిన వాడు కుంటివాడిగా మరణించాల్సిందే, మోగవాడిగా జన్మించిన వాడు మోగవాడిగా మరణించాల్సిందే, కుష్ఠ వ్యాధి సోకిన వాడు ఆ కుష్ఠతోనే మరణించాల్సిందే. కాబట్టి వీళ్ళందరి జీవితంలో కూడా వెలుగు ప్రకాశించింది. ఈ లోకం మీద ప్రభుని యొక్క కృప ఒక వెలుగు వలె ప్రకాశించింది. అదే లోకరక్షకుడైన క్రీస్తు ప్రభువు. కానీ గుడ్డివారు చూపును పొందుతూ ఉన్నారు, కుంటివారు నడకని పొందుతూ ఉన్నారు, కుష్ఠ రోగులు స్వస్థతను పొందుకుంటూ ఉన్నారు. ఒకవారి ఆ కుష్ఠ రోగము వచ్చింది అంటే తన సొంత వారే, తన కుటుంబంలో ఉన్న వాళ్ళే ఏం చేసేవాళ్ళు? ఊరి బయటికి తరిమేసేవాళ్ళు. ఊరి బయటనే ఉండాలి. సమాజంలో ప్రజల మధ్య తిరిగేదానికి అవకాశం లేదు, ప్రజల మధ్యలోనికి రావడానికి అవకాశం లేదు. ఊరి వాళ్ళందరూ కూడా ఇక్కడ జీవిస్తుంటే ఎక్కడో కొన్ని కిలోమీటర్ల దూరంలో వాళ్ళు వెళ్ళి బ్రతుకుతూ ఉండాలి. వాళ్ళు తిరిగి రావడానికి అవకాశం లేదు. ఇంకొకసారికి ఆ కుష్ఠ వ్యాధి సోకిందంటే ఆ వ్యాధితోనే చనిపోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ దేహమునంతా కూడా ఆ కుష్ఠ అనేది తినివేస్తూ ఉంటుంది. ఈ రకంగా ఆ ఊరి బయటనే వాళ్ళు చనిపోవాలి. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళని తీసుకొని వచ్చి ఏదో సమాధి కార్యక్రమాలు చేసేటువంటి గొప్ప విధానం కూడా లేదు. దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం కూడా లేదు.
కాబట్టి ఈ రకంగా ఉండిపోయినటువంటి వారి జీవితంలోనికి క్రీస్తు ప్రభు గొప్ప ఆశీర్వాదాలు తీసుకొని వచ్చాడు, గొప్ప వెలుగును తీసుకొని వచ్చాడు. కుష్ఠ రోగంతో బాధపడుతున్నటువంటి వారిని సహితము ఆయన స్వస్థపరిచాడు. Praise the Lord. Hallelujah, hallelujah. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే నేటికి కూడా మనిషి ఇంకా ఆందోళనలో ఉన్నాడు, ఇంకా ప్రశ్నలో ఉన్నాడు. ఈరోజు మనిషి వీటన్నిటికీ కూడా మందులు కనుగొనగలిగాడు. గుడ్డి వారికి చూపును ఈరోజు మనిషి శస్త్రచికిత్స చేసి డాక్టరు ఏదో ఒక రకంగా వైద్యం చేసి గుడ్డి వారికి చూపునిస్తూ ఉన్నాడు, కుంటి వారికి నడకనిస్తూ ఉన్నాడు, మగవాళ్ళకి కూడా ఏదో ఒక రకంగా ఆ మందులు అవి ఇవి ఇచ్చేసి కొద్ది రకంగా మాట్లాడేటువంటి రీతిగా చేయగలుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈరోజు మనిషి చేయగలుగుతూ ఉన్నాడు. కానీ ఈరోజు ఈనాటికి కూడా మనిషికి ఒకటి ప్రశ్నగానే ఉన్నది, అదే మరణము. వైద్యులు అనేకమైనటువంటి, శాస్త్రవేత్తలు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చచ్చిపోయిన వాడిని కూడా తిరిగి లేపాలి, మనిషి మీదకి మరణం రాకుండా చేయాలి, మరణించిన వాడిని తిరిగి లేపాలనేటువంటి అనేకమైనటువంటి ప్రయత్నాలు నేటికి ఇంకా శాస్త్రవేత్తలు చేస్తూ ఉన్నారు. కానీ అది ఇప్పటికీ మనిషికి ప్రశ్నగానే ఉండిపోయింది. ఎందుకంటే జీవ మరణాలు దేవుని ఆధీనం. Praise the Lord. Hallelujah, hallelujah. కానీ ఈ విషయం వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. కానీ ఇంతకుముందు ఎప్పుడు కూడా చరిత్రలో వాళ్ళు కని విని ఎరుగలేదు, మరణించిన వారు కూడా సజీవమై లేస్తారు, మరణించిన వారిని కూడా తిరిగి లేపగలిగేటువంటి వారు వస్తారు అన్నటువంటి విషయాల్ని వాళ్ళు ఎప్పుడు కూడా వినలేదు. కానీ క్రీస్తు ప్రభు ఎప్పుడైతే ఈ లోకంలోనికి వచ్చాడో వాళ్ళు ఊహించినటువంటి రీతిగా యేసు ప్రభు వాళ్ళ యొక్క స్నేహితుడే, బెస్ట్ ఫ్రెండ్. ఈ సొంత ఫ్రెండ్ మరణించినప్పుడు తీసుకొని వెళ్ళి సమాధి చేశారు. అక్కలిద్దరు కూడా ఏడుస్తూ ఉన్నారు, బంధుమిత్రులందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు రావడానికి కొద్దిగా లేట్ అయింది. యేసు ప్రభు వచ్చేసరికి కూడా అప్పటికి ఆ బెస్ట్ ఫ్రెండ్ ఏం చేశారు? సమాధి చేసేశారు. 4 రోజులు అయిపోయింది. 4 రోజులు అయిపోయిన తర్వాత యేసు ప్రభు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన వెంటనే వాళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ప్రభువా, నువ్వు ఇక్కడ ఉండుంటే ఇది సంభవించేది కాదయ్యా అంటే అనారోగ్యంని స్వస్థపరిచేవాడు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. ఆయన రోగమును తీసివేసేవాడువు అని చెప్పేసి మాత్రమే అనుకున్నారు. కానీ దాన్ని మించినటువంటి గొప్ప కార్యాలు ఆ ప్రభు చేయగలడని అప్పటి వరకు కూడా వాళ్ళకు కూడా అర్థం కాల. మరణించిన వారిని సైతం ఆయన తిరిగి లేపగలడన్నటువంటి ఆ విషయము వాళ్ళకు కూడా అర్థం కాలే. అప్పుడు వాళ్ళందరినీ కూడా సమాధి దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. ఒకవేళ చూస్తాడేమో, మరణించినప్పుడు చూడలేదు కదా, చూస్తాడేమో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా అనుకొని ఉంటారు. ఆ సమాధి దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటే ప్రభు ఆల్రెడీ సమాధి చేయబడి 4 రోజులు అవుతుందయ్యా, ఇప్పుడు చూడాలంటే ఆ సమాధిని తీయాలి అంటే కంపు కొడుతుంది, అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. కానీ ప్రభు మాత్రము సమాధి దగ్గరికి రండి, మనం వెళ్దాం అని చెప్పేసి వాళ్ళని తీసుకొని వెళ్ళాడు. ఆ సమాధికి అడ్డుగా ఉన్నటువంటి రాయిని తొలగించమన్నాడు. నువ్వు విశ్వసిస్తూ ఉన్నావా? అవును ప్రభువా, లోకమున అవతరించనున్న దేవుని కుమారుడు అయిన క్రీస్తువు నీవే అని నేను విశ్వసిస్తూ ఉన్నాను అని చెప్పేసి వాళ్ళు పలకగానే అప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును అని పలికినటువంటి ప్రభువు ఒకే ఒక్క మాట పలికాడండి. అక్కడ ఏమి గంటల సేపు నిలబడి ఆ సమాధి దగ్గర ఆయన మంత్రాలు చేయలేదు. ఆ సమాధి దగ్గర నిలబడి గంటల తరబడి అనేకమైనటువంటి మాటలతోటి ప్రార్థనలు చేయలేదు. ఒకే ఒక మాట పలుకుతున్నాడు, లాజరు వెలుపలికి రా అని పలికిన వెంటనే మొట్టమొదటిసారిగా ఆ ప్రజలందరూ కూడా చూస్తూ ఉండగానే అక్కడ జరిగినటువంటి గొప్ప అద్భుతము, సమాధి చేయబడినటువంటి శవము సహితము అక్కడి నుంచి తిరిగి లేచి వచ్చింది. Praise the lord, hallelujah, hallelujah. మరణించినటువంటి శవం సహితము తిరిగి లేచి వచ్చి వాళ్ళందరి ముందు సజీవముగా నిలబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ దేవుడి యొక్క కృప ఎంత గొప్పగా ఉంటుందో ఆ సమయంలో వాళ్ళకి అర్థమైంది. ఈ ప్రవచనాల్ని కదా ఆల్రెడీ యెషయా ప్రవక్త మనకు తెలియచేశాడు. ఆల్రెడీ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ముందుగానే మనకు ఎరుకుపరిచాడు, దేవుడు వస్తాడు, ఆ దేవుడు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా సంభవిస్తాయి, ఈ గొప్ప కార్యాలన్నీ కూడా జరుగుతాయి, గ్రుడ్డివారు చూస్తారు, కుంటివారు నడుస్తారు, గంతులు వేస్తారంట, నడవడం కూడా కాదు, తిరిగి లేచి గంతులు వేస్తారు, మూగవారు మాట్లాడగలుగుతారు, చెవిటి వారు వినగలుగుతారు, కుష్ఠరోగులు స్వస్థతను పొందుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుని యొక్క రాకడలో ఆ మెస్సయ్య వచ్చినప్పుడు జరుగుతాయి అని యెషయా ప్రవక్త ద్వారా ఏదైతే తెలియచేయబడిందో దాని ప్రకారమే క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత జరిగాయి. ఆ జరిగినటువంటి సంఘటనలన్నిటిని కూడా ప్రభు ఆ సమయంలో తెలియచేస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు వినిన దానిని చూచిన దానిని వెళ్ళి బప్తిస్మ యోహానుతోటి చెప్పండి. ఆయనకు ఆల్రెడీ ఈ ప్రవక్తల గ్రంథాలు ఏమి చెప్పాయో ఆయనకు ఆల్రెడీ తెలుసు. ధర్మశాస్త్రం ద్వారా ఏమి బోధించబడిందో మెస్సయ్య గురించి ఆయనకు ఆల్రెడీ తెలుసు. కాబట్టి మీరు ఈ విషయాలు ఆయనకు చెప్పండి, మిగిలిన విషయం ఆయనకే బోధపడుతుంది, మిగిలిన విషయం ఆయనకే అర్థమైపోతుంది. ఇంకా మీరు ఎక్కువగా వివరించాల్సిన అవసరం లేదు. ఈ విషయాలు ఆయనకి వెళ్ళి చెప్పండి.
ప్రవక్తల ద్వారా ప్రవచించినటువంటి ప్రతి విషయం కూడా ఆయనకే తెలియవస్తుంది అని చెప్పేసి క్రిస్టల్ క్లియర్గా మెస్సయ్య వచ్చిన తర్వాత జరిగేటువంటి ప్రతి సంఘటన కూడా ఆయన జీవితం ద్వారా జరిగింది, ఆయన చేసి చూపించాడు అన్నటువంటి విషయాన్ని క్లియర్గా ప్రభు మనకు తెలియచేశాడు. కాబట్టి ఆయన అన్ని కూడా ఆయన జీవితంలో చేసి చూపించాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి పాత నిబంధనలో బోధించినటువంటి ప్రతి విషయం కూడా నూతన నిబంధనలో క్రీస్తు ప్రభు ద్వారా సమస్తము కూడా నెరవేర్చబడింది. అదే రీతిగా క్రీస్తు ప్రభు వాగ్దానం చేసినటువంటి ప్రతి మాట కూడా, ఆయన పలికినటువంటి ప్రతి మాట కూడా రానున్న జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆయన తిరిగి వస్తాను అన్నాడు. ఆయన వచ్చేటువంటి సమయానికి ఏ ఏ కార్యాలు జరుగుతాయో ఆయన ముందుగానే తెలియచేశాడు. ఎటువంటి విషయాలు సంభవిస్తాయో, ఎటువంటి యుద్ధాలు జరుగుతాయో, ఎటువంటి మారణ హోమాలు జరుగుతాయో, జాతి మీద జాతి యుద్ధాలు చేస్తుంది, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. ఇవన్నీ కూడా సంభవించిన తర్వాత ప్రభుని యొక్క, తండ్రి దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము క్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి తిరిగి వస్తాడు. కానీ ఆయన రాకడకై మనందరం కూడా సిద్ధముగా ఉండాలి. కాబట్టి ఆనందంగా ఉండాలి, సంతోషముగా ఉండాలి. మన ప్రభువు రానై ఉన్నాడు. కానీ దుఃఖంతో కాదు మనం ఎదురు చూడాల్సింది, భయముతో కాదు మనం ఎదురు చూడాల్సింది, నిరాశలో కాదు మనం ఎదురు చూడాల్సింది, ఆనందంగా ఎదురు చూడాలి. అది ఈనాటి రెండో పట్టణంలో మనం చూస్తూ ఉన్నాం. యాకోబు గారు చక్కగా రాస్తూ ఉన్నాడు, ఒక రైతు విత్తనము చల్లిన తర్వాత ఆ పంట తిరిగి వస్తుంది, ఆ పంట తాను పొందుకుంటాడు అని చెప్పేసి వర్షం కోసం ఏ రీతిగా అయితే ఆ రైతు ఎదురు చూస్తూ ఉంటాడో, ఓర్పుతో ఉంటాడో, అదే రీతిగా ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రభునిలో విశ్వాసము కలిగిన ప్రతి ఒక్కరము కూడా ఆయన రాకకై అంతే ఓర్పుతో ఎదురు చూడాలి, అంతే ఆశతోటి ఎదురు చూడాలి. కానీ అది మన ప్రభు మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. అదే ఈనాటి పఠనాల ద్వారా ప్రభు మనకు తెలియచేస్తున్నటువంటి సత్యము. ఆనందముతోటి ప్రభుని యొక్క రాకకై ఎదురు చూద్దాం.